నమస్తే అండి, నేను rajak. pawan kalyan కూటమి ప్రభుత్వానికి వార్నింగ్ ఇచ్చారంటే ఆల్మోస్ట్ ఇచ్చినట్టే. ఒక మాట అయితే చెప్పారు, తప్పు నేను చేస్తే తప్పు నేను చేస్తే నాకు కూడా వార్నింగ్ అండి, అక్కడితో వదిలిపెట్టొద్దు, చర్యలు తీసుకోండి, అలా తీసుకుంటేనే కదా మనం ఏంటనేది ప్రజలకు తెలిసిద్దని చెప్పేసి pawan kalyan గారు కూటమిలో ఉన్న అందరి నాయకులను ఉద్దేశించి మాట్లాడడం అయితే జరిగిందనమాట. సో ఈ రోజున pawan kalyan గారు అసెంబ్లీలో మాట్లాడిన తీరు చూసిన తర్వాత, మాట తీరును చూసిన తర్వాత ఒకంత ఆశ్చర్యాన్ని కలిగించింది. ఒక రాజకీయ నాయకుడు ఈ విధంగా కూడా స్పందిస్తాడా? ఒక తప్పు చేస్తే, ఉదాహరణకి ఏదైనా ఇసుకలో ఏదైనా అక్రమాలు జరుగుతున్నాయి అనుకుందాం, ఉదాహరణకి pawan kalyan గారు చేస్తే కనుక ఆ విషయం అందరికీ తెలిసింది, స్పీకర్ గారికి తెలిసింది. వెంటనే స్పీకర్ ఏం చేయాలా, మనోడని చెప్పి ఊరుకోకూడదు. వెంటనే pawan kalyan ఈ తప్పు చేస్తున్నావు అని చెప్పేది, ఈ చర్యలు తీసుకుంటా అని చెప్పేసి చెయ్య చెప్పాలి అని చెప్పేసి pawan kalyan గారు చెప్పడం అయితే జరిగింది అనమాట. So A P deputy C M Pawan Kalyan గారు శాసనసభలో ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు. భవిష్యత్తులో కూడా అమరావతిని రాజధానిగా ఉండే విధంగా చర్యలు తీసుకోవాలని సూచించారు. అందుకే ఏపీ సీఎం chandrababu నాయుడు గారి నాయకత్వంలో మరింత ముందుకెళ్లాలని పిలుపునిచ్చారు. తనకు ప్రత్యర్థి అయినప్పటికీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చేసినటువంటి మంచి పనులను పొగిడారని, అది chandrababu గారి వ్యక్తిత్వం అని కొనియాడారు. రాజకీయాల్లో ఆయనకున్నటువంటి సుదీర్ఘ అనుభవంతో మా బోటి వాళ్ళు కూడా నేర్చుకునే అవకాశం కలుగుతుందని అన్నారు. ఆయన పాలన ఈ రాష్ట్రానికి ఎంతో ఉపయోగపడుతుందని జనసేన అధ్యక్షులు pawan kalyan మాట్లాడడం అయితే జరిగింది. ఇదే సమయంలో ఏపీ రాజధాని అమరావతి అభివృద్ధి కోసం పదిహేను వేల కోట్లు ఇచ్చినటువంటి కేంద్ర ప్రభుత్వానికి, ప్రధాని నరేంద్ర మోడీ గారికి pawan kalyan గారు కృతజ్ఞతలు తెలియజేశారు. మరోవైపు కూటమి పక్ష నేతలు, కార్యకర్తలకు ఒక హెచ్చరిక జారీ చేశారు. ఎవరైనా తప్పులు చేస్తే అది కూటమి ప్రభుత్వానికి ఇబ్బంది అవుతుందని అన్నారు. చివరికి జనసేన పార్టీకి చెందిన కార్యకర్తలైనా సరే తప్పు చేస్తే వారిని వదులుకోవడానికి కూడా తాను వెనకాడని తెగేసి చెప్పారు. ఎవరు తప్పు చేసినా తాము శిక్ష వేస్తామని సంకేతం ప్రజలకు వెళ్లాల్సిన అవసరం ఉందని నొక్కి చెప్పారు. chandrababu గారి అనుభవం ఆంధ్ర రాష్ట్ర పునర్నిర్మాణానికి ఉపయోగపడుతుందని, అందుకు తాము తప్పనిసరిగా అండగా ఉంటామని హామీ ఇచ్చారు. అటు గత వైసీపీ పాలనపై కూడా నిప్పులు చెరిగారు జనసేనాని. పంచాయతీలకు కేంద్రం సకాలంలో నిధులిచ్చినా గత ప్రభుత్వం వాటిని బదలాయించలేదని ఆరోపించారు. నిధులు బదలాయింపులో జరిగిన అవకతవకలపై కమిషన్ వేస్తామని అన్నారు. కేంద్ర బడ్జెట్ ప్రసంగంలో భాగంగా ఆంధ్ర రాష్ట్రానికి ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు గుడ్ న్యూస్ చెప్పారు. ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధికి పూర్తి సహకారం అందిస్తామని, విభజన చట్టంలో పేర్కొన్న అంశాలను అమలు చేస్తామని తెలిపారు. రాష్ట్రానికి ప్రత్యేక ఆర్థిక సహకారం అందించబోతున్నామని, రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్లో ఏపీ రాజధాని అమరావతి అభివృద్ధికి పదిహేను వేల కోట్ల నిధులు కేటాయిస్తున్నట్లు ప్రకటించారు. అంతేకాదు, పోలవరం ప్రాజెక్టు పూర్తి చేయడానికి పరిశ్రమల ఏర్పాటు కోసం ప్రత్యేక రాయితీలు ఇస్తామన్నారు. విశాఖ చెన్నై ఇండస్ట్రియల్ కారిడార్ అభివృద్ధికి రాయలసీమ, ప్రకాశం జిల్లా, ఉత్తరాంధ్రకు నిధులు కేటాయిస్తామని పేర్కొనడం అయితే జరిగింది. సో ఈ విధంగా తాము తప్పు చేస్తున్నా తప్పనిసరిగా మీరు ఉపేక్షించొద్దు, తప్పనిసరిగా శిక్ష వేయాల్సిందని చెప్పేసి pawan kalyan గారు చెప్పారు. అదేవిధంగా మనం కనుక అలా చూస్తూ ఉంటే కనుక అది ప్రజల్లోకి నెగిటివ్గా వెళ్ళి చివరాఖరికి మనల్ని కూడా ఓడించే తీరుకు తీసుకొస్తారని చెప్పేసి ఈ సందర్భంగా మాట్లాడడం జరిగింది.